నేచురల్ స్టార్ నానీ తదుపరి సినిమాను యువ దర్శకుడు వెంకీ అట్లూరి తెరకెక్కించే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ ఇనిషియల్ టాక్ స్టేజ్లోనే ఉన్నప్పటికీ కథపై చర్చలు జరుగుతున్నాయని సమాచారం. భావోద్వేగం, క్లాస్ లవ్ స్టోరీలు, మ్యూజికల్ టచ్తో సినిమాలు తీసే వెంకీ అట్లూరి స్టైల్కు నాని నేచురల్ యాక్టింగ్ కలిస్తే మంచి కంటెంట్ మూవీ వచ్చే ఛాన్స్ ఉందని అభిమానులు భావిస్తున్నారు. ఈ సినిమాకు హీరోయిన్ గా యంగ్ బ్యూటీ మీనాక్షి చౌదరి పేరును కూడా పరిశీలిస్తున్నారని సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇటీవల వరుసగా తెలుగు సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంటూ మంచి ఫామ్లో ఉన్న ఆమె ఈ ప్రాజెక్టులో ఫిక్స్ అయితే నానితో ఫ్రెష్ జోడీగా కనిపించనుంది. అయితే ఇప్పటివరకు movie title, production house, shooting షెడ్యూల్పై అధికారిక ప్రకటన రాలేదు. మొత్తానికి ఈ కాంబో నిజమైతే క్లాస్ ఎమోషన్స్ తో పాటు మంచి మ్యూజిక్, స్ట్రాంగ్ స్టోరీ ఉన్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ వచ్చే అవకాశం ఉందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం ఇది రూమర్ స్టేజ్లో ఉన్నప్పటికీ త్వరలోనే అధికారిక అనౌన్స్మెంట్ వస్తుందేమోనని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.